హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాం. ఈరోజు మా ఇంటికి ఎవరు వచ్చారో చూడండి. మా అత్తయ్యగారు అమ్మాయి అయితే మా ఇంటికి అయితే వచ్చిందండి ఇవాళ. ఎందుకంటే వాళ్ళు యూట్యూబ్ ఈవెంట్ ఉందని ముంబై అయితే వచ్చారు. వచ్చి ఇంకా రమ్మంటే ఇంకా లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా ఇంటికి రాకుండా వెళ్ళిపోయారు. ఇప్పుడు రమ్మని చెప్తే కంపల్సరీ నా కోసం అయితే వచ్చిందండి. ఇంకా అయితే మా అత్తయ్యతో అయితే వీడియో కాల్ అయితే మాట్లాడుతున్నాము మేము. ఎలాగైతే మీ ఇంటికి రప్పించుకున్నాము అంటుందన్నమాట. అవును అత్తయ్య అని చెప్పాను. మేము పెద్దక్క అంటామండి, అత్తయ్య అయితే అనము. పెద్దక్క చిన్నక్క అలాగ అంటామన్నమాట మా అత్తయ్యని మేము. ఇంకా కాసేపు ఎక్కువసేపు అయితే ఉండలేదండి, వెంటనే వెళ్ళిపోయారు. ఎందుకంటే వాళ్ళు టూ డేస్కే వచ్చారు. నిన్న ఈవెంట్ అయిపోయింది. ఈరోజు అయితే కొంచెంసేపు తిరుగుదామనేసి వాళ్ళు ఎలిఫెంట్ వెళ్తారంట. అంటే గేట్ ఆఫ్ ఇండియా ఉంది కదా, లోపల బోట్ వేసుకుని లోపల కొంచెం వెళ్తే ఉంటుంది అన్నమాట. అక్కడికి అయితే వెళ్తారంటండి. అందుకని ఎక్కువసేపు అయితే ఉండలేదు. ఏదో నేను వంట కూడా టైం లేదన్నమాట, వాళ్ళు కంగారు పెట్టేశారు. ఇంకా ఫస్ట్ పొద్దున్నే లెవెన్ లెవెన్ థర్టీకి వచ్చారండి. ఇంకా ఎక్కువసేపు ఉండలేదు వాళ్ళు, త్వరగా వెళ్ళిపోయారు. ఇంకైతే మా నేను మా చిన్నమ్మాయి అయితే ఆ స్కూల్లో హాలిడే తీసేసుకుందండి వాళ్ళు వచ్చారనేసి.